Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. మనము దాదాపుగా బాత్రూమ్ అనేది రోజు కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఈ బాత్రూమ్ అనేది ఎంత క్లీన్ చేసినా కూడా మనకి బాత్రూమ్ కమోడ్ అనేది మనకి క్లీన్గా అనిపించదు. అంతేకాకుండా మనకి ఒక్కొక్కసారి అందులో ఉండేటటువంటి పాచి మరకలు లాంటివి, ఎల్లో మరకలు లాంటివి పోకుండా కూడా ఉంటాయి. అలా కాకుండా ఇలా సింపుల్ టిప్తో కనుక మీరు బాత్రూమ్ని కనుక క్లీన్ చేసినట్లయితే హార్పిక్ అనేది మాటి మాటికి వాడకుండా బాత్రూమ్ అనేది 24 అవర్స్ కూడా మంచి స్మెల్ తోటి ఇంకా చాలా క్లీనింగ్గా హైజెనిక్గా ఉండేలాగా ఒక మంచి టిప్ చెప్తానండి. బాత్రూమ్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి దాంట్లో ఉండేటటువంటి సబ్బు మరకలు కానీ లేదంటే వాటర్ మార్క్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పట్టేస్తూ ఉంటాయి. బాత్రూమ్ అనేది ఎక్కువగా కష్టపడకుండా సింపుల్గా చిన్న టిప్పుతోటి క్లీన్ చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అందులోనే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ బేకింగ్ పౌడర్ కూడా ఇలా 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక షాంపూ ప్యాకెట్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. లేదంటే కొద్దిగా సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. సర్ఫ్ వేసుకున్నట్లయితే కొద్దిగా ఎక్కువగా బాత్రూమ్ అనేది జారుతుంది కాబట్టి షాంపూ ప్యాకెట్ వేసుకుంటే బెటర్గా ఉంటుంది. తర్వాత మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని కూడా ఇలా ఒక 3-4 మూతల వరకు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి సాల్ట్ అంతా కూడా ఈ మిశ్రమంలో కలిసేలాగా మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇలా కలిసేలాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనము బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. ఇంకా మనకి బాత్రూంలో టాయిలెట్ సీట్ అనేది ఎక్కువగా మనకి ఎల్లో పాచి మరకలు ఇంకా మనకి వాటర్ మార్క్స్ అలాంటివన్నీ కూడా పెడతా ఉంటాయి. తర్వాత వీటిని క్లీన్ చేయటం అనేది ఒక్కొక్కసారి మనకి చాలా కష్టంగా కూడా ఉంటుంది. హార్పిక్ కనుక మాటి మాటికి కనుక వాడినట్లయితే హార్పిక్లో ఉండేటటువంటి ఎక్కువ కెమికల్స్ అనేవి చాలామందికి పడవు కదండి. అలాంటప్పుడు చిన్నపిల్లలకు కూడా ఎక్కువగా అవి కెమికల్స్ అనేవి హాని చేస్తాయి. కాబట్టి ఇలా మనం సింపుల్గా తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్తో కనుక మనము ఇలా బాత్రూంలో ఇలా టాయిలెట్ సీట్ కనుక క్లీన్ చేసామనుకోండి, టాయిలెట్ సీట్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఇలా పాచి మరకలు కానీ ఎల్లో మరకలు కానీ ఇలాంటివన్నీ కూడా మనము అలాగే వదిలేసామనుకోండి, చాలా రోజుల వరకు క్లీన్ చేయకపోతే మనకి అవి క్లీన్ చేయటం కూడా చాలా కష్టంగా మారుతుంది కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం కనుక వారానికి 2 సార్లు కానీ ఇలా వారంలో ఒక్కసారి కానీ ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్తో కనుక క్లీన్ చేసినట్లయితే బాత్రూంలో ఉండేటటువంటి బ్యాక్టీరియా కానీ లేదంటే పాచి మరకలు కానీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా ఇలా మనకి టాయిలెట్ సీట్ పైన ఉండేటటువంటి బాక్స్ ఉంటుంది కదా, దాని మీద కూడా మనకి ఒక్కొక్కసారి మురికి అనేది చాలా పట్టేస్తూ ఉంటుంది కదా, ఆ మురికిని కూడా ఇదే వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా అక్కడ ఉండేటటువంటి మురికి మట్టి అలాంటివన్నీ పోతాయండి. ఇంకా మిగిలిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా ఇలాగా బాత్రూమ్ ఫ్లోరింగ్ మీద కనుక వేసేసి మనం కనుక క్లీన్ చేసామనుకోండి, ఇలా బ్రష్తో క్లీన్ చేసినట్లయితే ఇలా ఫ్లోరింగ్ మీద ఉండేటటువంటి మురికి, మట్టి, ఇంకా జిడ్డు అలాంటిదంతా కూడా పోతుందండి. ఇందులో మనము సాల్ట్ వేసాం కదా, ఈ సాల్ట్ అనేది ఇలా జిడ్డును పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఇందులో మనము బేకింగ్ పౌడర్ వాడాం కదా, ఈ బేకింగ్ పౌడర్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. జిడ్డు కానీ మురికి కానీ లేదంటే ఇలా ఎల్లో పాచి మరకలు అలాంటివన్నీ కూడా పోగొడుతుంది. వెనిగర్ అనేది మనకి బాత్రూంలో బ్యాక్టీరియా అనేది వృద్ధి కాకుండా ఉండటానికి, బ్యాక్టీరియాని పూర్తిగా నిర్మూలించడానికి తోడ్పడుతుందండి. అంతేకాకుండా ఇందులో మనం షాంపూ వాడాం కదా, ఈ షాంపూ అనేది క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. షాంపూ వలన ఏదైనా జిడ్డు కానీ మురికి కానీ అలాంటిది ఉన్నా కూడా పోతుందండి. బేకింగ్ పౌడర్ అనేది ఒక్కొక్కసారి బాత్రూంలో హెయిర్ స్ట్రక్ అవుతూ ఉంటుంది, లేదంటే ఏవైనా సరే డస్ట్ కానీ ఏదైనా ఇరుక్కున్నట్లయితే అదంతా కూడా కరిగేలాగా చేస్తుందండి. తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో మనకి బట్టలకు వాడే సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, ఆ సాఫ్ట్ టచ్ కూడా ఒక మూత వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఇలా ఒక 2-3 మూతల వరకు వేసేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మన దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే అందులో పోసుకోవచ్చు, లేదంటే ఇలా మనము కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఖాళీ అయిపోయిన తర్వాత ఆ బాటిల్స్లో ఒక దాన్ని తీసుకుని అందులో ఈ లిక్విడ్ అంతా పోసుకోవాలి. తర్వాత ఒక పిన్నీస్ కానీ సూది కానీ తీసుకుని ఇలా బాటిల్కి పైభాగంలో మూతకి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్లో ఉన్నటువంటి లిక్విడ్ ఉంది కదా, ఇందాక మనము బాత్రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం కదండి. ఈ క్లీన్ చేసుకున్నటువంటి బాత్రూంలో మనం ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ను మనం కనుక స్ప్రే చేసామనుకోండి, బాత్రూమ్ అనేది 24 అవర్స్ కూడా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అంతేకాకుండా మనకి బాత్రూమ్ కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఎలాంటి బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ రాకుండా ఉంటుంది. మనము ఓడోనిల్ అలాంటివన్నీ కూడా ఎక్కువ డబ్బులు పెట్టి కొని బాత్రూంలో పెడుతూ ఉంటాం కదా, వాటికి బదులుగా ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని మనము ఓడోనిల్లు ఇంకా ఫ్రెషనర్స్ అలాంటి వాటన్నిటికి బదులుగా ఈ లిక్విడ్ని వాడుకోవచ్చు. తర్వాత ఇంకొక రకంగా కూడా మనము బాత్రూమ్ని ఫ్రెష్గా ఉంచుకోవచ్చండి. ఇలా మనకి ఏదైనా ఫుడ్ కానీ లేదంటే ఇలా మనకి ఏదైనా ఫ్రూట్స్ కానీ ఆర్డర్ చేసినప్పుడు మనకి ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు వస్తాయి కదా, ఈ బాక్సుల్లో ఒక దాన్ని తీసుకుని అందులో మనకి రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళు ఉప్పు 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి 4-5 లవంగాలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ని కూడా ఒక మూతడ వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళలను కూడా ఇలాగా 2 బిళ్ళల్ని ఇలా నలిపేసి వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి బాక్స్ మూతకి హోల్స్ ఉన్నాయి కదా, కాబట్టి నేను అలాగే ఉంచేస్తున్నాను. ఒకవేళ మూత కనుక హోల్స్ లేకపోతే మనము హోల్స్ అనేది పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ని కనుక మనము బాత్రూమ్ కమోడ్ ఉంటుంది కదా, కమోడ్ పైన బాక్స్ మీద పెట్టుకున్నట్లయితే మనకి 24 అవర్స్ కూడా ఇందులోంచి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఓడోనిల్లు, రూమ్ ఫ్రెషనర్స్ అలాంటి వాటికి బదులుగా ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్సులు మనం బాత్రూంలో కనుక పెట్టుకున్నట్లయితే బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుంది. బాత్రూమ్ కూడా హైజీనిక్గా కూడా ఉంటుంది. ఈ సింపుల్ టిప్స్తో బాత్రూమ్ని అద్దంలా మెరిపించడమే కాకుండా బాత్రూమ్ అంతా తళతళ మెరిసేలాగా చేస్తుంది. బ్యాక్టీరియాని కూడా దూరం చేస్తుంది. బయట మార్కెట్లో ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. Thank you for watching this.